मेरे दिल का बाबा से रिश्ता पुराना है। इन आँखों में बाबा को मुझको बसाना है, मुझको बसाना है, मुझको बसाना है। मेरे दिल का बाबा से रिश्ता पुराना है। कैसे मैं बताऊं ये तेरा इस तरह आना, मन को खूब भाता है। सुन, याद तुमको करता हूँ, बातें तुमसे होती है, शक्तियाँ बरसती हर पल। इन किरणों में बाबा की मुझको समाना है। मेरे दिल का बाबा से रिश्ता पुराना है, रिश्ता पुराना है। कोई मजबूरी हो, मेरी परेशानी हो, याद तेरी रहती हर पल। तू जो साथ मेरे है, फिर मुझे है कैसा गम, माया जीत ही लेंगे हम। इन पलकों में सतयुग का सपना सजाना है। मेरे दिल का बाबा से रिश्ता पुराना।
है।
ఓం శాంతి. మురళీ డేట్ ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఆరు. మధురమైన పిల్లలారా, తండ్రి శ్రీమతం ద్వారా మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. గీతా జ్ఞానము మరియు రాజయోగము మిమ్మల్ని సంపూర్ణ పావనంగా తయారు చేస్తాయి. ప్రశ్న: సత్యయుగంలో ప్రతి వస్తువు చాలా మంచిగా సతోప్రధానంగా ఉంటుంది ఎందుకు? ఎందుకంటే అక్కడ మనుషులు సతోప్రధానంగా ఉంటారు. మనుషులు మంచిగా ఉంటే సామాగ్రి కూడా మంచిగా ఉంటుంది. మనుషులు చెడుగా ఉంటే సామాగ్రి కూడా నష్టకారకంగా ఉంటుంది. సతోప్రధాన సృష్టిలో అప్రాప్తి వస్తువేది ఉండదు. ఏ వస్తువు ఎక్కడి నుండి తెప్పించుకోవాల్సిన అవసరం ఉండదు. ఓం శాంతి. బాబా ఈ శరీరం ద్వారా అర్థం చేయిస్తూ ఉన్నారు. దీనిని శరీరము జీవము అని అంటారు. ఇందులో ఆత్మ ఉన్నది. అంతేకాక పరం పరమాత్మ కూడా ఉన్నారని మీకు తెలుసు. మొట్టమొదట ఇది పక్కా అవ్వాలి. అందుకే వీరిని దాదా అని కూడా అంటారు. ఈ నిశ్చయం పిల్లలకి ఉన్నది. మీరు ఈ నిశ్చయంలోనే ఎప్పుడూ ఉండాలి. బాబా ఎవరిలో ప్రవేశించారో అంటే అవతరించారో వారి కొరకు స్వయంగా తండ్రి ఇలా చెప్తూ ఉన్నారు. నేను ఇతని అనేక జన్మల అంతిమ జన్మలో, అది కూడా అంతిమ సమయంలో వస్తాను. ఇది సర్వశాస్త్ర శిరోమణి గీతా జ్ఞానమని పిల్లలకు అర్థం చేయించబడింది. శ్రీమతం అంటే శ్రేష్టమైన మతము. సర్వోన్నతుడైన భగవంతుడే సర్వశ్రేష్టమైన మతము. వారి శ్రీమతం ద్వారానే మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. మీరు భ్రష్ట మనుషుల నుండి శ్రేష్ఠ దేవతలుగా అవుతారు. దాని కొరకు మీరు ఇక్కడికి వచ్చారు. మిమ్మల్ని శ్రేష్టాచారులుగా నిర్వికారి మతానికి చెందిన దేవీ దేవతలుగా చేసేందుకే నేను వచ్చానని తండ్రి స్వయంగా చెప్తూ ఉన్నారు.
మనుషుల నుండి దేవతలుగా అవ్వడం అంటే ఏమిటో కూడా మీరు అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని వికారీ మనుషుల నుండి నిర్వికారీ దేవతలుగా చేసేందుకే నేను వస్తాను. సత్యయుగంలో కూడా మనుషులే ఉంటారు, కానీ వారు దైవీ గుణాలు కలవారు. ఇప్పుడు కలియుగంలో ఆసురీ గుణాలు కల మనుషులు ఉన్నారు. అది ఇది అంతా మనుష్య సృష్టియే, కానీ అది ఈశ్వరీయ బుద్ధి, ఇది ఆసురీ బుద్ధి. అక్కడ జ్ఞానము, ఇక్కడ భక్తి ఉంటాయి. జ్ఞానము భక్తి రెండూ భిన్నమైనవి కదా. భక్తి గ్రంథాలెన్నున్నాయి, జ్ఞాన పుస్తకాలు ఎన్ని ఉన్నాయి. తండ్రి జ్ఞానసాగర్లు ఎవరైతే ధర్మస్థాపన చేస్తారో వారి పుస్తకం ఒకటి ఉండాలి. దానిని ధార్మిక గ్రంథమని అంటారు. మొదటి ధర్మ గ్రంథము గీత, శ్రీమద్ భగవద్గీత. మొదటి ధర్మము ఆది సనాతన దేవీ దేవతా ధర్మమని, హిందూ ధర్మం కాదని, గీత ద్వారా హిందూ ధర్మం స్థాపన అయిందని, గీత కృష్ణుడు గానం చేశారని భావిస్తారు. ఎవరినైనా అడిగితే పరంపరాగా కృష్ణుడే అనని చెప్తారు. శివ భగవాను వాచ అని ఏ శాస్త్రంలోనూ లేదు. శ్రీమత్ కృష్ణ భగవాను వాచ అని వ్రాసేశారు. ఎవరు గీతను పఠించి ఉంటారో వారికి సహజంగా అర్థమవుతుంది. ఈ జ్ఞానము ద్వారానే మనుషుల నుండి దేవతలుగా అయ్యారని మీరు అర్థం చేసుకున్నారు. ఆ జ్ఞానాన్ని ఇప్పుడు తండ్రి మీకు ఇస్తూ ఉన్నారు. రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. పవిత్రతను కూడా నేర్పిస్తూ ఉన్నారు. కామ మహాశత్రువు, ఈ శత్రువుతోనే మీరు ఓడిపోయారు. మళ్ళీ ఇప్పుడు దీనిపై విజయాన్ని పొందడం ద్వారా జగజ్జీతులుగా అంటే విశ్వానికి అధిపతులుగా అవుతారు. ఇది చాలా సహజము. అనంతమైన తండ్రి కూర్చొని ఇతని ద్వారా మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. వారు సర్వ ఆత్మల తండ్రి. ఇతడు మనుషులందరికీ అనంతమైన తండ్రి. ఇతని పేరే ప్రజాపిత బ్రహ్మ. బ్రహ్మ తండ్రి పేరేమిటి? మీరు ఎవరినైనా ప్రశ్నిస్తే వారు తికమక పడతారు. బ్రహ్మ, విష్ణు, శంకర్ల రచన. మరి ఈ ముగ్గురికి ఎవరో ఒక తండ్రి అయితే ఉంటారు కదా. ముగ్గురికి తండ్రి నిరాకార శివుడని మీరు చూపిస్తారు.
బ్రహ్మ, విష్ణు, శంకర్లను సూక్ష్మవతనంలోని దేవతలుగా చూపిస్తారు. వారికి పైభాగాన శివుడు ఉన్నారు. శివబాబా పిల్లలైన ఆత్మలందరికీ తమదైన శరీరము తప్పకుండా ఉంటుందని పిల్లలు మీకు తెలుసు. వారు సదా నిరాకారులు, పరంపిత పరమాత్మ అయ్యారు. ఆ నిరాకార పరంపిత పరమాత్మకు సంతానమని పిల్లలు మీకు తెలుసు. ఆత్మ శరీరం ద్వారా పరంపిత పరమాత్మ అని అంటుంది. ఇవి ఎంత సహజమైన విషయాలు! వీటినే మొట్టమొదటి విషయాలనే అల్ఫని అంటారు. చదివించే వారెవరు? గీతా జ్ఞానాన్ని ఎవరు వినిపించారు? నిరాకార తండ్రి. వారిపై కిరీటము మొదలైనవి ఏమీ లేవు. వారు జ్ఞానసాగర్లు, బీజరూపులు, చైతన్యమైన వారు. మీరు కూడా చైతన్యమైన ఆత్మలు కదా. వృక్షాలన్నింటికీ ఆది మధ్యాంతాల గురించి మీకు తెలుసు. తోటను సంభాలన చేసే తోటమాలులు కాకున్నా మీరు బీజం ఎలా నాటుతారో, దాని నుండి వృక్షం ఎలా వస్తుందో మీరు అర్థం చేసుకోగలరు. అవన్నీ జడమైన వృక్షాలు, ఇది చైతన్యమైనది. మీ ఆత్మలో ఈ వృక్ష జ్ఞానం ఉన్నది. ఇంకెవరి ఆత్మలోనూ ఈ జ్ఞానం లేదు. తండ్రి చైతన్య మనుష్య సృష్టికి బీజరూపులు కనుక వృక్షము మనుషులదే అవుతుంది. ఇది చైతన్యమైన రచన. బీజానికి రచనలకు భేదం ఉంటుంది కదా. మామిడి విత్తనాన్ని నాటుట ద్వారా మామిడి పండు వెలుపడుతుంది. మామిడి చెట్టు ఎంత పెద్దదిగా అవుతుంది? ఆ విధంగానే మనుష్య బీజం నుండి మనుషులు చాలా ఫలదాయకంగా అవుతారు. జడబీజంలో జ్ఞానం ఉండదు. చైతన్య బీజ రూపము. వీరిలో సృష్టి రూపీ జ్ఞానమంతా ఉన్నది. వృక్షము ఎలా ఉత్పన్నమవుతుంది? పాలన ఎలా జరుగుతుంది? మళ్ళీ వినాశనం ఎలా అవుతుంది? ఈ జ్ఞానమంతా ఉన్నది. ఈ చాలా పెద్ద వృక్షము వినాశమై మళ్ళీ కొత్త వృక్షము ఎలా నిలుస్తుందో గుప్తము. మీకు జ్ఞానం కూడా గుప్తంగానే లభిస్తుంది. తండ్రి కూడా గుప్తంగానే వచ్చారు. ఇప్పుడు అంటు కట్టబడిందని మీకు తెలుసు. ఇప్పుడు అందరూ పతితులుగా అయిపోయారు. బీజము ద్వారా వెలువడే మొట్టమొదటి ఆకులు ఎవరు?
సత్యయుగపు మొదటి ఆకు కృష్ణుడే అని అంటారు. లక్ష్మీనారాయణులని అనరు. కొత్త ఆకులు చిన్నవిగా ఉంటాయి, తర్వాత వృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ బీజానికి చాలా మహిమ ఉంది. వీరు చైతన్యమైన వారు కదా. తర్వాత పుట్టే ఆకులకు మహిమ ఉంది. ఇప్పుడు మీరు దేవీ దేవతలుగా అవుతూ ఉన్నారు. దైవీ గుణాలు ధారణ చేస్తూ ఉన్నారు. మనము దైవీ గుణాలను ధారణ చేసి వీరిలాగా తయారవ్వాలనేదే ముఖ్యమైన విషయము. చిత్రాలు కూడా ఉన్నాయి. ఈ చిత్రాలు లేకుంటే జ్ఞానము బుద్ధిలోకి రాదు. ఈ చిత్రాలు బాగా ఉపయోగపడతాయి. భక్తి మార్గంలో ఈ చిత్రాలకు పూజ కూడా జరుగుతుంది. జ్ఞాన మార్గంలో ఈ చిత్రాల ద్వారా మనం ఇలా తయారవ్వాలనే జ్ఞానం లభిస్తుంది. భక్తి మార్గంలో మనం ఇలా తయారవ్వాలని భావించరు. భక్తి మార్గంలో అనేక మందిరాలను నిర్మిస్తారు. అందరికంటే ఎక్కువ మందిరాలు ఎవరివి ఉంటాయి? తప్పకుండా శివబాబా మందిరమే ఉంటాయి. వారు బీజరూపులు కదా. వారి తర్వాత రచనలో మొదటి స్థానంలో ఉన్న వారి మందిరాలే ఎక్కువగా ఉంటాయి. రచనలో మొదటి స్థానం లక్ష్మీనారాయణది. శివుని తర్వాత వీరికి ఎక్కువ పూజ జరుగుతుంది. మాతలు జ్ఞానం ఇచ్చినప్పటికీ వారికి పూజ జరగదు. వారు చదివిస్తారు కదా. తండ్రి మిమ్మల్ని చదివిస్తారు. మీరెవ్వరినీ పూజించరు. చదివించే వారిని ఇప్పుడు పూజించలేదు. చదువుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడైతే మీరు జ్ఞానాన్ని మర్చిపోతారో అప్పుడు పూజ జరుగుతుంది. మీరే దేవీ దేవతలుగా అవుతారు. మనల్ని ఇలా తయారు చేయవారు మొదట పూజ జరుగుతుందని, ఆ తర్వాత నెంబర్ వారుగా మనకు పూజలు జరుగుతాయని మీకు తెలుసు. ఆ తర్వాత కిందకి దిగజారుతూ దిగజారుతూ పంచతత్వాల పూజ కూడా జరుగుతుంది. శరీరము పంచతత్వాలతో తయారైంది కదా. పంచతత్వాలను పూజించటం లేక శరీరాలను పూజించటం రెండూ ఒకటే.
లక్ష్మీనారాయణులు మొత్తం విశ్వానికంతటికీ అధిపతులుగా ఉండేవారని, ఈ దేవీ దేవతల రాజ్యము కొత్త సృష్టిలో ఉండేదని జ్ఞానం మీ బుద్ధిలో ఉన్నది. కానీ అది ఎప్పుడూ ఉండేదో ప్రపంచంలో వారికి తెలియదు. లక్షల సంవత్సరాలని అంటారు. లక్షల సంవత్సరాలు ఉన్నట్లయితే అప్పటి విషయాలు ఎవరి బుద్ధిలోనూ ఉండేవి కాదు. ఐదు వేల సంవత్సరాల క్రితమే దేవీ దేవతా ధర్మం ఉండేవారని మీరిప్పుడు స్మృతి కలిగింది. దేవీ దేవతా ధర్మం వారు ఆ తర్వాత మళ్ళీ ఇతర ధర్మాలలోకి పరివర్తన అయ్యారు. హిందూ ధర్మమని అనరాదు. పతితులైన కారణంగా స్వయాన్ని దేవీ దేవతలమని చెప్పుకోవడం శోభించదు. అపవిత్రమైన వారిని దేవీ దేవతలని అనలేరు. మనుషులు పవిత్ర దేవతల్ని పూజిస్తారు. కానీ కనుక తప్పనిసరిగా వారు స్వయం అపవిత్రంగా ఉంటారు. అందుకే పవిత్రుల ఎదుట తలవంచవలసి వస్తుంది. భారతదేశంలో కన్యలకు నమస్కరిస్తారు, కుమారీలకు నమస్కరించరు, స్త్రీలకు నమస్కరిస్తారు. మగవారికి ఎందుకు నమస్కరించరు? ఎందుకంటే ఈ సమయంలో మొదట మాతలకే జ్ఞానం లభిస్తుంది. తండ్రి ఇతనిలో ప్రవేశిస్తారు. ఇతను అతిపెద్ద జ్ఞాన నది. ఇతను అన్నిటికంటే పెద్ద నది. నదుల్లో అతిపెద్ద నది బ్రహ్మపుత్ర నది. ఇది కలకత్తా వైపుగా వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. అక్కడ మేళా కూడా జరుగుతుంది. కానీ వారికి ఇది ఆత్మ పరమాత్మల మేళా అని వారికి తెలియదు. అది నీటి నది, దానికి బ్రహ్మపుత్ర నది అని పేరు పెట్టారు. వారు బ్రహ్మతత్వాన్నే ఈశ్వరుడని భావిస్తారు. అందుకే బ్రహ్మపుత్ర నదిని చాలా పావనమైనదిగా భావిస్తారు. అది పెద్ద నది కనుక అది పవిత్రంగా కూడా ఉంటుంది. వాస్తవానికి పతిత పావని అని గంగను కాదు, బ్రహ్మపుత్ర నదిని పిలవాలి. ఈ నదికి కూడా మేళా జరుగుతుంది. ఇది కూడా సాగరము మరియు బ్రహ్మ నదుల మేళా.
బ్రహ్మ ద్వారా దత్తత తీసుకోవటం ఎలా జరుగుతుందో అర్థం చేసుకోవలసిన గుహ్యమైన విషయము. ఇది తర్వాత ప్రాయలోపమైపోతుంది. ఇదైతే చాలా సహజమైన విషయమే కదా. భగవాను వాచ రాజయోగాన్ని నేర్పిస్తాను. ఆ తర్వాత ఈ ప్రపంచమే వినాశమైపోతుంది. శాస్త్రాలు మొదలైనవేవి ఉండవు. మళ్ళీ భక్తి మార్గంలో ఈ శాస్త్రాలు ఉంటాయి. జ్ఞాన మార్గంలో శాస్త్రాలు ఉండవు. ఈ శాస్త్రాలు తరతరాల నుండి కొనసాగుతూ వస్తున్నాయని మనుషులు భావిస్తారు. వారిలో జ్ఞానం ఏమాత్రమూ లేదు. కల్పము ఆయుష్ని లక్షల సంవత్సరాలని అంటారు. పిల్లలు, మీకిప్పుడు ఈ అనంతమైన చదువు లభిస్తుంది. తద్వారా మీరు ఆది మధ్యాంత రహస్యాన్ని అర్థం చేయించగలరు. మీకు దేవీ దేవతల చరిత్ర, భూగోళం నుంచి పూర్తి వివరాలు తెలుసు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: గుప్తంగా జ్ఞానస్మరణ చేస్తూ హర్షితంగా ఉండాలి. దేవతల చిత్రాలు ఎదుట కనిపించినప్పుడు వాటికి నమస్కరించకుండా లేక వందనం చేసేందుకు బదులు వారిలా తయారయ్యేందుకు దైవీ గుణాలను ధారణ చేయాలి. సృష్టికి బీజరూపుడైన తండ్రిని మరియు వారి చైతన్య రచనను అర్థం చేసుకొని జ్ఞానస్వరూపులుగా అవ్వాలి. ఈ జ్ఞానానికి మించిన జ్ఞానం ఏదీ లేదు అనే నశ ఉండాలి. వరదానము: ఒక్క తండ్రి తప్ప వేరే ఎవ్వరూ లేరు. ఈ పాఠం యొక్క స్మృతి ద్వారా ఏకరస స్థితిని తయారు చేసుకునే శ్రేష్ఠ ఆత్మాభవ. ఒక్క తండ్రి తప్ప వేరే ఎవ్వరూ లేరు. ఈ పాఠము నిరంతరం గుర్తుంటే స్థితి ఏకరసంగా అయిపోతుంది. ఎందుకంటే జ్ఞానమైతే అంతా లభించేసింది. అనేక పాయింట్లు ఉన్నాయి. కానీ జ్ఞాన పాయింట్లతో పాటు పాయింట్ రూపంలో ఉండాలి. ఇది ఎవరైనా కిందకి లాగుతున్న సమయంలో చేయాల్సిన అద్భుతము.
ఒకసారి ఏదైనా విషయం కిందకి లాగుతుంది. ఒకసారి ఎవరైనా వ్యక్తి, ఒకసారి ఏదైనా వస్తువు వాయుమండలం తప్పకుండా జరుగుతుంది. కానీ సెకండులో ఈ విస్తారమంతా సమాప్తమై ఏకరస స్థితి ఉండాలి. అప్పుడు శ్రేష్ఠ ఆత్మాభవ యొక్క వరదాని అని అంటారు. స్లోగన్: జ్ఞానశక్తిని ధారణ చేసుకుంటే విఘ్నాలు దాడి చేసేందుకు బదులు ఓడిపోతాయి. అవ్యక్త సూచన: ఇప్పుడు అందరూ ముక్తులుగా అయ్యి ఎటువంటి మాస్టర్ ముక్తిదాతలుగా అవ్వాలి అంటే సర్వ ఆత్మలు ప్రకృతి భక్తులు ముక్తులుగా అయిపోవాలి. ఇప్పుడు నా ఒక్కొక్క పుత్రుడు ఎప్పుడు జీవన్ముక్తి అవుతాడు అనే విషయంలో బ్రహ్మ బాబా డేట్ కాన్షియస్లో ఉన్నాడు. అంత్యంలో జీవన్ముక్తులుగా అవుతామని అనుకోకండి. చాలా కాలము నుంచి జీవన్ముక్తి స్థితి అభ్యాసం చాలా కాలపు జీవన్ముక్త రాజ్య భాగ్యానికి అధికారులుగా చేస్తుంది. అచ్చా, ఓం శాంతి.
न भोजन चाहिए ना स्वाद, बस दिल की सच्ची याद। मेरा बाबा मेरा साजन।
बाबा ये भोग सिर्फ अन्न नहीं, ये मेरे प्रेम की पहचान है। तुझे शुक्रिया कहने आई हूँ, तू ही मेरा जहान है।
ना तू खाता ना तू पीता, तू भावना को अपना मेरी याद की सुगंध से तू मुस्कान लुटाता।
ओ मेरा बाबा, तेरे प्यार में खो जाऊं, खाने में तेरे प्यार का रंग मिलाऊं, ओ प्यारे बाबा।
तुझको भोग लगाऊं। तन को शुद्ध कर, मन को शांत, याद में खाना पकाऊं। हर पल सोच यही रहे, बाबा के लिए बनाऊं। जैसा मन वैसा अन्न, जैसी याद वैसा रस। तेरी याद की किरणों से अन्न बने असली प्रसाद।
ओ मेरा बाबा, तेरी याद में घुल जाऊं, प्रेम से भोजन पकाऊं।
ओ मेरा साजन, प्यार से तुझे खिलाऊं। कल तक सबके लिए पकाया, आज भगवान के लिए। सारे कल्प में एक ही बार ये सौभाग्य मिला मुझे। जैसे माँ अपने बच्चे को प्यार से भोजन खिलाए, वैसे ही मैं तेरे लिए प्रेम से भोग सजाए।
ये मेरा सौभाग्य कल्प में एक बार है, तेरी याद के रंग में खाना तैयार है।
आज भोग के साथ बाबा एक कमजोरी भी लाई हूँ। जो भी मन को भारी करे, तेरी याद में छोड़ आई हूँ।
तू लेता है भोग का भाव, तू देता है शक्ति अपार। हर अर्पण में कमजोरी मिटती जाए।
मैं बाप जैसा पावन बनता जाऊं।
तू ही मेरा सब कुछ है, मेरा बाबा, मेरा साजन है।
हर कमजोरी तुझे अर्पण है, मुझे बाप समा बनना है। भोग भी तेरा, कमजोरी भी तेरी, मैं भी तेरी, बाप समान।